Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాను ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. సో ఏ ఏ జిల్లాలపై ప్రభావం ఉండనుంది, భారీ వర్షాలు ఎక్కడెక్కడ పడనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. దిత్వా తుఫాను ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. బలమైన ఈదురుగాలు కూడా వీస్తాయని హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, నైరుతి బంగాళాఖాతం దాన్ని ఆనుకొని ఉన్న శ్రీలంక తీరంలో దిత్వా తుఫాను ఉత్తర వాయువ్య దిశగా నెమ్మదిగా కదులుతున్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. ఇది ప్రస్తుతం పుదుచ్చేరికి నాలుగు వందల పది కిలోమీటర్లు, చెన్నైకి ఐదు వందల పది కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైనట్లు వెల్లడించారు. ఇక అలాగే ఆదివారం తెల్లవారుజామున తీవ్ర వాయుగుండంగా తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తాంధ్ర తీరాలకు చేరుకునే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొనింది. ఇక మంగళవారం వరకు మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లకూడదని కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఇక దిత్వా తుఫాను ప్రభావంతో ఏపీలో ఇవాళ ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని తెలిపింది. అలాగే కడప, ప్రకాశం, నెల్లూరు, అన్నమయ్య జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. వీటితో పాటు శ్రీ సత్యసాయి, అనంతపురం, నంద్యాల, కర్నూలు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే విడుదల చేసింది.